మూత పెట్టిన దాన్ని అంతా తీసుకపోయి ఎండకేస్తారు. నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత దాన్ని మళ్ళీ తెచ్చి పెట్టుకుంటారు. ఇలాంటి పద్ధతులు కూడా మనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
మనము ఇది లేని పక్షంలో ఒక పది కేజీలు ఫస్ట్ మొక్కజొన్న, ఒక నాలుగైదు కేజీలు తౌడు, తర్వాత ఒక కేజీ చెక్క.
కిందగా ఈ సంస్థ అనేది పనిచేస్తుంది. ఇక్కడ ఏంటిరా ఉపయోగాలు అంటే ఇక్కడ మేము నెల్లూరు బ్రౌన్ పెంచుతున్నాం. సో మన ఇది తెలిసిండేది నెల్లూరు బ్రౌన్ అనేది పొడవాటి జాతి సంబంధించిన బ్రీడ్ ఇది. సో ఇక్కడ నెల్లూరు బ్రౌన్ని పెంచడము, అలాగే ఇక్కడి నుంచి వచ్చిన విత్తన పొటేలు సేమ్ మంచిగా ఇక్కడ బ్రూసెల్లా స్క్రీనింగ్స్ కానీ ఇలాంటివన్నీ చేసి మంచి పిల్లల్ని ఏవైతే వస్తాయో వాటిని మళ్ళీ పెంచుతాం. ఏవైతే మగవాటి ఉంటాయో, మేల్స్ ఉంటాయో వాటిని ఒక మంచి ఏజ్ వచ్చిన తర్వాత మంచి బరువు వచ్చినాక ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న ఫార్మర్స్ అంటే పొటేళ్లను మార్చుకోవాలి.
కొంచెం అట్లా సైడ్, కొద్దిగా ఇట్లా సైడ్.
మనకు తెలిసిందే ప్రతి రెండు సంవత్సరాలకి విత్తన పొటేళ్లను మనము మార్చుకోవాలన్నమాట. లేదనుకోండి రిపీట్ బ్రీడింగ్ అవ్వడము, పిల్లలు వీక్గా పుట్టడం అలా జరుగుతుంటుంది అనేసి మార్చుకోమంటుంటాం మనం. సో అలా చేసే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉన్నప్పుడు మనతో ఉన్నాయనుకోండి వాటిని మనం ఇస్తామన్నమాట నెల్లూరు బ్రౌన్ని. సో అలాగా మనం ఇక్కడ విత్తన పొటేల్ని రైతులకి ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మనకు దానా అనేది కూడా మనము తయారు చేస్తున్నాం, ఇక్కడే టీఎంఆర్ చేస్తున్నాము. అలాగే మనం మామూలు దానా, సంపూర్ణ సమీకృత దానా, మామూలు కాన్సన్ట్రేట్ ఫీడ్ ఒకటి, సైలేజ్ ఒకటి, అలాగే మనకు పౌడర్ వెరైటీస్ కూడా ఉన్నాయన్నమాట మనతో. సో ఇక్కడ మనకు ఇది వచ్చేసి మనకు దానా అనేది తయారు చేస్తున్నాము. మనం ఎలా యూస్ చేస్తున్నామంటే ఇక్కడ మొక్కజొన్న అనేది ఒక ఫిఫ్టీ ఫైవ్ కేజీస్ మొక్కజొన్న అనేది వాడుతున్నాము. అలాగే చెక్క ఒక ఇరవై రెండు కేజీలు వాడుతున్నాము. ఒక పద్దెనిమిది కేజీలు వచ్చేసి తౌడు వాడుతున్నాము. రెండు కేజీల మినరల్ మిక్చరు, ఒక కేజీ సాల్ట్. సో ఇలాగ మనము మిశ్రమాన్ని తయారు చేసుకుంటున్నాం అనమాట. సో ఇది ఎందుకు వాడుతున్నాం అంటే కొద్దిగా అనిమల్స్ కావాల్సిన ఎనర్జీకి, కొద్దిగా దానికి కావాల్సిన ప్రోటీను, కొద్దిగా ఫైబరు, మినరల్స్, ఎందుకంటే బయటకు వెళ్ళి మేస్తుంటాయి కదా, అన్నీ కూడా పోషకాలు దానికి లభించకపోవచ్చు. సో అందుకోసమే మనము మినిమం మెయింటెనెన్స్ కోసమైనా కూడా, ఎందుకంటే మినరల్స్ అందవు, సో దానికోసమే మనము ఎనర్జీని బీట్ చేయడానికి, ప్రోటీన్ బీట్ చేయడానికి, ఫైబరు అండ్ ఆల్సో మినరల్స్ అన్నీ బీట్ చేయలాగా మనము ఇలా ఫిఫ్టీ ఫైవ్ కేజీస్ కొద్దిగా మొక్కజొన్న, ఇరవై ఐదు కేజీలు ఒక చెక్క, పద్దెనిమిది కేజీలు తౌడు, రెండు కేజీల ఉప్పు, ఒక కేజీ సాల్ట్ వేసి ఒక్కొక్క అనిమల్కి రెండు వందల యాభై గ్రాములు వేస్తామన్నమాట. సో ఇది కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసేది. సో మనకు ఆల్రెడీ బయట మీకు ఉన్నాయనుకోండి, ఆల్రెడీ మాతో మొక్కజొన్న ఉంది ఇలా అనుకుంటే మీరే దగ్గరుండి పల్వరైజర్ మిషన్స్ అనేటివి దొరుకుతూ ఉంటాయి టూ ఇన్ వన్ కింద. సో పల్వరైజర్ మిషన్ ఒకటి తెచ్చుకొని ఒకవైపు గడ్డి చాప్ చేసుకొని పెట్టుకోవచ్చు. పల్వరైజర్ మిషన్లో పౌడర్ ఫామ్ ఉంటుంది. మీరు ఒక మొక్కజొన్న ఒక్కటి తెచ్చుకున్నా చాలు, మొక్కజొన్న వేసుకున్నారనుకోండి అది పౌడర్ అయిపోతుంది. చెక్క కూడా అంతే, కొద్ది పౌడర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు మొత్తం ఏమంటారు కింద వేసి బాగా దంచారనుకోండి, కొద్దిగా కొట్టామంటే చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి. సో ఫిఫ్టీ ఫైవ్ కేజీస్ మాత్రం పౌడర్ చేసుకుంటే చెక్కని మనం యాజ్ it ఈజ్గా ఇంకా మొక్కజొన్నలోకి వేసేయచ్చు. తౌడు పౌడర్ ఫామ్లోనే ఉంటుంది, అది కూడా ఇంకా డైరెక్ట్గా మీరు కలిపేసుకోవచ్చు. ఉప్పు అంతే, మినరల్ మిక్చర్ అంతే. సో మీరు ఒక్క మొక్కజొన్నను కనుక పౌడర్ ఫామ్ చేసుకోగలిగితే దాన్ని అంతా కూడా గ్రైండ్ చేయించి మనం డైలీ కూడా ఒక two fifty grams two fifty grams అనిమల్స్కి వేసుకోగలిగితే weight gain అనేది బాగా జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ కాస్ట్ ఒకవేళ తగ్గించుకోవాలనుకునేటట్లయితే టీఎంఆర్ అంటాం, సంపూర్ణ సమీకృత దానా అని అంటాం. ఇది ఎలా అంటే ఉన్న మొక్క ఇప్పుడు వంద కేజీల నేను చేసుకున్న కాన్సన్ట్రేట్ ఫీడ్, దీనికి నేను ఇంకొక ఫిఫ్టీ కేజీస్ మంత మిగిలిపోయిన వేస్ట్ ఏదైనా కూడా, ఇప్పుడు హెడ్జ్ లూసన్ ఉంది, ఆకులు మిగిలిపోయినాయి, స్టెమ్ మిగిలిపోయింది, ఇంకా కొన్ని చిన్న చిన్న చాప్ చేసిన సూపర్ నేపియర్ కానీ ఇవన్నీ మిగిలిపోయినాయి. దీన్ని ఒకసారి డ్రై చేసి మనం ఇంకోసారి పల్వరైజర్లో వేసాం అనుకోండి, ఇంకా ఫైన్ కొద్ది పౌడర్ అవుతుంది. డ్రై అయిన తర్వాత కొద్ది పౌడర్ పౌడర్ అవుతుంది. ఆ ఫిఫ్టీ కేజీస్ని కూడా మనం వేసుకొని అప్పుడు కావాలంటే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పెంచుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొద్ది దానా ఖర్చు తగ్గుతుంది. ఇక్కడ మనం ఫిఫ్టీ కేజీస్ వేస్తాం కాబట్టి. సో అందుకే మనం కొద్దిగా సంపూర్ణంగా అంటే లెగ్యూమ్స్, నాన్ లెగ్యూమ్స్, కాన్సన్ట్రేట్స్ ఇవన్నిటిని కలిపిస్తేనే మనము టీఎంఆర్ అంటాం. లైక్ ఇంకా ఒక చికెన్ బిర్యానీ అనుకోవచ్చు మనం, ఇంకా బాగా చెప్పాలంటే ఒక చికెన్ బిర్యానీ లాంటిది. ఎందుకంటే మన చికెన్ బిర్యానీలో ఆల్రెడీ అన్నంలోనే మనకి చికెన్ ఉంటుంది, అన్ని విటమిన్స్ మినరల్స్ సంబంధించిన అన్ని ప్లేట్ ఉంటుంది కాబట్టి మీకు ఒక్కసారి ఒక చికెన్ బిర్యానీ ఒకటి పెట్టినా చాలు. కానీ నేను ఉత్త అన్నం ఒకటి పెట్టినా తినలేరు. దాంట్లోకి మళ్ళీ మీకు పప్పు వేయాలి, రసం వేయాలి, చారు వేయాలి, పెరుగు వేయాలి, ఇలాంటివన్నీ ఇస్తేనే ఒక కంప్లీట్ మీల్ అవుతుంది. అదే నేను ఉత్త చికెన్ బిర్యానీ పెడితే మీరు ఇంకా ఏం అడగరు, ఇంకా అవసరం లేదు, ఇంకా నీళ్ళు ఒకటి అడుగుతారు. సో అనిమల్కి టీఎంఆర్ అనేది కూడా కొద్దిగా అలాంటిదే అనమాట. సో మనం ఇలాగా యూస్ చేసుకోవచ్చు టీఎంఆర్ అనేది. ఓకే, సో మీకు చెప్పినట్టుగా మినరల్ మనకు ఈ పల్వరైజర్ మిషన్స్లో తీసుకొని మీరు జనరల్గా ఇలా ఫార్ములా అనేది యూస్ చేసుకొని చేయొచ్చు. మిగిలిపోయిన వేస్ట్ని కూడా తీసుకొని మనం దాన్ని కూడా రేషియో లాగా సిక్స్టీ ఫార్టీ రేషియో లాగా మిగిలిపోయిన వేస్ట్ ఏదైనా కూడా తీసుకొని మనము కలుపుకొని కూడా మనం అనిమల్స్కి అప్పుడు టూ ఫిఫ్టీ గ్రామ్స్ కాకుండా ఒక three hundred three fifty grams అన్న కూడా మనం వేస్తే మనకు కొద్దిగా దానా అనేది కూడా కొద్దిగా మిగులుతూ ఉంటుంది అనమాట. సో ఇలాగ మనం యూస్ చేయొచ్చు ఇక్కడ. ఓకే, సో అది చూపించు ఒకసారి సార్. ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే మనకు మినరల్ మిక్చరు, చెక్క అంతా కూడా ఫైన్ పౌడర్ చేసేసి మనం దీన్ని యూస్ చేస్తున్నాం అనమాట. ఓకే, అనిమల్కి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ లాగా యూస్ చేస్తున్నాం. పిల్లలు బట్టి కూడా మారుతూ ఉంటుంది. చిన్న పిల్లలకి అనుకోండి hundred gra hundred grams, one fifty grams అలా స్లోగా స్లోగా పెంచుకుంటూ పోతాం.
దీంట్లో యూరియా వాడేది
లేదు సార్, యూరియా యూస్ చేయం దీనిలో. ఓన్లీ మొక్కజొన్న, గ్రౌండ్నట్ కేక్, తౌడు, మినరల్ మిక్చరు అండ్ Salt.
తవుడు తవుడు mixture, salt.
మీరు ఇంకా కావాలంటే యాక్చువల్గా ఒక టూ కేజీస్ ఆఫ్ జాగ్రీ కూడా యూస్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
ఓకే, ఇంకా ఇక్కడ ఏమైనా మీకు డౌట్ ఉందా? పిల్ల
ఈస్ట్ అవి కావాలంటే సార్ చెప్పినట్టు మనం సపరేట్గా కలిపేసుకోవచ్చు, దీంట్లోనే కలుపుకోవాలి.
ఈస్ట్
మనకు చాఫ్ అందరి దగ్గర మనకు మిక్సింగ్ ప్లాంట్స్ ఉండాలని ఉండదు కాబట్టి మనము ఎంతగా అంటే మామూలుగా ఎలా చేస్తాము, మనం ఊరగాయ చేయాలంటే అన్ని పెద్ద పెద్ద మార్కెట్లలో ఎట్లా చేస్తారు, పెద్దగా ఎలా కట్ చేసి పెట్టి ముందుకు ఉప్పు కలిపి పెట్టుకుంటారో అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ వచ్చామంటే కరెక్ట్గా సరిపోతుంది.
యాడ్ చేసి
మనం ప్రతి ఒక్కరి దగ్గర మిక్సింగ్ ప్లాంట్ దగ్గర దగ్గర ఉండదు కాబట్టి మనకు ఒకవేళ పచ్చిగడ్డి ఎందుకు మనం చాపింగ్ చేయాలనుకుంటే కనుక సపరేట్ చాపింగ్ మిషన్ కనుక్కుండగా రెండు కలిపి వచ్చేటివి ఇప్పుడు ఎలాగో అవైలబుల్ ఉన్నాయి కాబట్టి చాపింగ్కి యూజ్ చేస్తారు.
ఉండదు. మీరు అందుకే మేము ఉన్నాయి
నాకు తెలిసిన ఒక రైతు ఏం చేసేవాడు అంటే చాప్ చేసి పెట్టేస్తాడు, మిగిలిందంతా మళ్ళీ తెచ్చి డ్రై చేసి సార్ చెప్పినట్టు మళ్ళీ నెక్స్ట్ డేకి ఒక నాలుగైదు రోజుల తర్వాత దాన్ని మళ్ళీ డ్రై ఫాడర్ కింద అలా కూడా వాడతారు.
సరే యూస్
మూత పెట్టిన దాన్ని అంతా తీసుకపోయి ఎండకేస్తాడు. నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత దాన్ని మళ్ళీ తెచ్చి పెట్టుకో. ఇలాంటి పద్ధతులు కూడా మనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు,
మనము ఇది లేని పక్షంలో ఒక పది కేజీలు ఫస్ట్ మొక్కజొన్న, ఒక నాలుగైదు కేజీలు తౌడు, తర్వాత ఒక కేజీ చెక్క కలుపుతాము. మళ్ళా సపరేట్ సపరేట్గా ఒక పది పది కేజీలు అట్లా కలుపుకొని దాంట్లో ఎముకలు కూడా ఒక రెండు కేజీలు అనుకున్నాం కదా, ఒక అర్ధ కేజీ ఒక దాంట్లో, ఒక అర్ధ కేజీ ఒక దాంట్లో, అర్ధ కేజీ ఒక దాంట్లో వేసి బాగా మిక్స్ చేసుకుంటే మొత్తం లాస్ట్కి అన్నీ కలిపి మిక్స్ చేసేస్తే కనుక బాగా మిక్స్ అయిపోతుంది.
మిక్చర్ అన్నీ కలిపి
మనం ఒకటేసారి డెబ్బై కేజీలు ఒకటే చోట వేసి మళ్ళీ ఇది చేసినాం అనుకోండి, అంత యూనిఫామ్గా ఎముకల పొడి ఉప్పు అనేది కలవవు, మిగతావన్నీ బాగా కలిసిపోతాయి.
అంత కలిసి కరెక్ట్.
ఏం పెద్ద కొద్దిగా అటు ఇటు పడినా ఏం కాదు, కానీ ఎముకల పొడి ఉప్పు అనేటివి అందకపోతే మళ్ళీ మనం ఇబ్బంది పడతాం. కాబట్టి అలా కాకుండా పది పది ఒక నాలుగు భాగాలు వేసుకొని రెండు ప్యాకెట్లు మినరల్ మిక్చర్ కదా, సగం అక్కడ సగం ఇక్కడ అట్లా యాడ్ చేసుకుంటే అక్కడక్కడ బాగా కలిసిపోతుంది కాబట్టి మనకి ఇబ్బంది.
కంటిన్యూగా ఎన్ని గంటలు ఫీడ్ చేసి వెళ్తారు అసలు?
ఇది మనం ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా వాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు,
వాడుకోవచ్చు,
కెమికల్ రియాక్షన్స్ అట్లా ఏమన్నా?
ఏముండదు,
ఏమీ ఉండదు. మీరు బెల్లం కలుపుకుంటే మాత్రమే కొద్దిగా త్వరగా వాడాలి, ఎందుకంటే దాంట్లో తేమ శాతం ఉంటుంది కాబట్టి ఆ తేమ శాతం ఉందంటే ఆటోమేటిక్గా బూజు పడుతుంది.
వాడాలి,
అట్లా పట్టకుండా ఉండడానికి మనము మనకు నెలకి ఎంత, రెండు నెలలకు ఎంత కావాలి అంటే నెల రోజులకు ఎంత కావాలో అందాజుగా ఎస్టిమేట్ చేసుకొని
తయారు చేసుకుంటాం,
వేసుకున్నా సరిపోతుంది,
అప్పటికప్పుడు కలుపుకున్నా కూడా సరిపోతుంది.
ప్రిపేర్ చేసుకొని వాడుకుంటాం.
మనము బయట తీసుకునే దానాలలో యూరియా వాడతారు, అన్కన్వెన్షనల్ ఫీడ్స్ అని చాలా ఉంటాయి, వాటన్నిటిని దాంట్లో వాడతారు.
వాడతారు,
మనం వేప చెక్క కానీ ఇలాంటి చెక్కలు కూడా దాంట్లో వాడతారు. దాంట్లో ఏది చీప్గా వస్తుందో
అదే
అది వాడతారు.
అది వాడతారు.
ఈవెన్ టీఎంఆర్లో కూడా సైలేజ్ మిక్స్ వస్తూ ఉంది చాలా.
అన్నీ మనకు మనమై మనం చేసుకునే దానికి వాళ్ళు
కొంచెం.
దానికి వాళ్ళు చేస్తారు చాలా తేడా.
ఇచ్చేదానికి చాలా వరకు చాలా తేడాలు ఉంటాయి. Quality assurance.